నాతో ఉండుటకు నేను ఒంటరిగా ఉండుట మంచిది కాదు అనుకో, నువ్వేదో స్త్రీని ఇచ్చావు చూసావు. నేను అడిగాను నేనేమైనా? అమ్మ బాబు, ఓరి నాయన, నీతో మాట్లాడితే ఎలాగుందో అయితే నీకు పుస్తకం రాసి ఇచ్చేయాలరా. అమ్మో నీతో నా మాటలా, అమ్మో నేను వాదించలేను బాబోయ్.
నీకు
ఆదాముకు జోహార్. అమ్మో వద్దు బాబోయ్. అమ్మ మరి నీ సంగతి ఏంటమ్మా, కొంచెం విను మంచిదే కదా అనుకుంటున్నాను నేను, నువ్వేమంటా? నాదా మా ఆయనే ఇలా చేశాడు అనలేదు దొంగ. అవ్వ చెప్పాలి కదండి, మా ఆయన ముందు తెంపమన్నాడు మీకు తెలియదండి అంటే భలేగుందండి.
అదే.
ఈవిడేమంటుంది? అలాగండం లేదండి, సర్పము నన్ను మోసపుచ్చింది. సర్పము మోసపుచ్చిందా? అంటే సర్పం పండు తెంపించిందా అవ్వా అని అడిగితే భలేగుందండి. లేదు లేదు మరి లేకపోతే ఎలా మోసం చేసింది? చూసారు ఎలాంటి లాజిక్ చూసారా? సర్పము మోసం చేసిందంటే ముందు యాపిల్ పండు ఇచ్చింది తిన్నాను, కమలా పండు ఇచ్చింది తిన్నాను, తర్వాత మూడోది మంచి చెట్ల ఫలం ఇచ్చేసానంటే ఎలా ఉను? ఓహో మూడో పండుగ దెబ్బతీసిందా, నిజమేలే మోసం చేసింది, తప్పు తప్పు నీది కాదు అవ్వ అంటే భలేగుందండి. ఈవిడేమంటుంది? ఈవిడే వెళ్ళి తెంపేసి ఆదామవ్వలు ఇద్దరిని కూర్చోబెట్టి ఇద్దరు కలిసి తిన్నారటండి. బైబిల్లో అలాగే ఉంది, ఇద్దరు కలిసే తిన్నారట. తినేసి ఈవిడే తెంపేసి మోసం చేసింది అని అన్నది. అప్పుడు దేవుడు ఏమనుకోవాలి? ఒరే మీలాంటి వాళ్లతో నేను వాదించను. బా ఇంత దారుణంగా ఉన్నారేట్రా మీరు. నేను అనుకున్నదేటి, మీరు చెప్తున్న సమాధానం ఏంటి? అందుకే ఇక్కడ నుండి మీ ఇద్దరికి ఒకటి చేస్తున్నాను, మీరిద్దరు చావాలి, సృష్టికర్తను చేరుకోవాలి మీ ఇద్దరు. అప్పుడే పుట్టింది టైటిల్ అండి. నేను మీ దగ్గరికి రావడం కాదు, రా మీరు రండ్రా.